Hello friends, welcome back to Joyana kitchen blogs. Friends, మనం ఈరోజు చిక్కుడుకాయ టమాట ఫ్రై చేసుకుందామండి. చూసారా ఎంతో కలర్ఫుల్గా ఉండే ఈ చిక్కుడుకాయ కర్రీ ఈరోజు నేను చేశానండి మీకోసం. అవి కాక ఇవి మా చెట్లు కాయలండి, లాస్ట్ హార్వెస్టింగ్. ఓకేనండి, కాయలన్నీ అయిపోయినాయి, ఇవే లాస్ట్ అండి. సో అందుకని నేను వీడియో చేశాను. చూసారా, ఇవి మనం ముందుగానే అవి తొడియాలు తీసేసుకొని ముందుగానే వాష్ చేసుకొని ఒక బుట్టలో తీసుకోవాలండి. వాటర్ అన్నీ ఇంకిపోతాయి కదా, సో అలా చేయండి మీరు కూడా. చూసారా, అన్నీ మనం ఒకసారి శుభ్రంగా పురుగులు అవి లేకుండా ఒకసారి చూసుకోండి. ఓకేనా, ఇలా వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ముందుగానే ఒక కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగానే మనం తీసుకున్న చిక్కుడుకాయలు ఇందులో యాడ్ చేయండి అండి. ఓకేనండి, ఇవన్నీ మనం వాటర్లో ఉడికించకుండా మనం ఫ్రై చేసుకుందాం అని చెప్పాను కదా, ఫ్రై అని చెప్పాను కదా, సో అందుకని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఓకేనండి, చూసారా నేను ఆయిల్లో యాడ్ చేశాను. ఏమీ వేయొద్దు, ఓకేనండి, ఇప్పుడే వేయొద్దు. కొంచెం మగ్గిన తర్వాత మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇవి మనం ఇందులో కళాయిలో వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే అవి ఫ్రై అవుతాయి. ఓకేనండి, ఇప్పుడు మనం ముందుగానే ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, అలానే కరివేపాకు, 3 టమోటాస్, అలానే 2 size onions, medium size onions, అలానే పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని పెట్టుకుందామండి. రెడీగా ఉంచుకుందాం. అవి ఈలోపు మనకి ఫ్రై అవుతాయండి. చూసారా, ఇవన్నీ ఫ్రై అయ్యాయి, లైట్గా ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్, ఒక 25% ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక బౌలు, పచ్చిమిర్చి ఒక హాఫ్ బౌలు, అలానే కరివేపాకు, లైట్గా కొంచెం కొత్తిమీర, అలానే తాలింపు గింజలు, చిటికెడు పసుపు, అలానే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. చూసారా, అన్నీ యాడ్ చేసుకొని తిప్పుకోవాలి. చూసారా, అన్నీ మగ్గిపోయాయి కదండి. నేను స్టార్టింగ్ వేయలేదని మీరు అనుకుంటున్నారు, కానీ నేను ఇప్పుడు వేసాను. అవన్నీ మగ్గుతాయండి. ఇలా చేసుకోండి, సూపర్గా వస్తుంది కర్రీ. ఓకేనండి, ఇప్పుడు మనం ముందుగానే 3 మీడియం సైజు టమాటోస్ తీసుకున్నాం కదా, కట్ చేసుకొని వేసుకున్నాం అవి కూడా. ఓకేనా, ఇవన్నీ ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. మనకి ఈ టమాటాస్ కూడా మనకి గ్రేవీ లెక్క గుజ్జుగా అవ్వాలి. ఓకేనండి, ఫ్రై లెక్క అయిపోతాయి అవి కూడా. చూసారా, నేను యాడ్ చేశాను. సేమ్ ఇదే ప్రొసీజర్తో మీరు ఒక్కసారి చేయండి, సూపర్గా వస్తుంది. చూసారా, అవన్నీ మగ్గిపోతున్నాయి, మంచి కలర్ఫుల్గా ఉంది కదా.
కదండి. చూసారా, నేను ఇప్పుడు కారం యాడ్ చేస్తాను. ఆల్రెడీ మనం చిల్లీస్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు మనకి సరిపడా కారం యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఓకేనండి. 2 or 3 spoons వేసుకోండి కారం. ఓకేనండి. నేను కారం యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత నేను కొత్తిమీర యాడ్ చేశానండి. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా పొడి వేసుకుందాం. ఇందులో ధనియాల పొడి అలానే జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి మీరు. ఇవి రెండు చాలండి, ఎక్కువ ఏమీ వేసుకోవద్దు. ఓకేనండి. చూసారా, ఆయిల్ మొత్తం తేలింది, మనకి కర్రీ ఉడికిందండి. ఇప్పుడు నేను మసాలా పొడి వేసుకున్నాను. ధనియాల పొడి జీలకర్ర పొడి కలిపి ఉందండి. సో నేను అది అట్లా వేసాను. కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి గార్నిష్ కోసం. ఓకేనండి. చూసారా, సూపర్ టేస్టీతో మనకి చిక్కుడుకాయ టమాటా ఫ్రై రెడీ అయింది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా సబ్స్క్రైబ్.